కావున అందరూ మరి ఒక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి మరి నూతన వరవడిని, నూతన పద్ధతుల్ని ఆవిష్కరించే దానికోసం రామారావు గారి విగ్రహానికి దండ వేయటానికి వారిని మనము ఖచ్చితంగా కొనియాడుకునే దానికోసం రిక్షా కార్మిక సంఘం నాయకుడు రాములు గారు, మరి ఆ పెద్ద ఆయన
యూట్యూబ్ ఆన్ చేశారు, యూట్యూబ్ ఆన్ చేశారు. లైవ్ ఎటు తిరిగి వస్తుంది చూడండి ఒకసారి.
గరిమా దగ్గర చూస్తూ గరిమా బ్యాచ్ చూ.
వాళ్ళలోనే అభిమానులు ఉన్నారు.
లేదు, వీడియో చేసి ఉంది.
రాములు
అదే లైవ్ వస్తుంది.
వీళ్ళందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు ఈ యొక్క రామారావు గారి విగ్రహానికి దండ వేయవలసిందిగా మరి మా గురుతుల్యులు పెద్దలు డివి రమణ గారు, మా గురువు గారు, గురుతుల్యులు కదా మా గురువు గారు, అదేవిధంగా రాఘవేంద్ర మాస్టర్ని,
ఏ అంకుల్ ఏంది అట్లా ఉన్నావు? నిజంగా.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను, జో సాధిస్తాం ఆశయాలను.
ఎలా పెడితే మామూలుగా సరిపోతే ఫ్రేమ్ సెట్ అవ్వట్లే.
ఇప్పుడు కేక్ కటింగ్ కార్యక్రమం ప్రారంభమవుతుంది.
Frame only box nine into nineteen రావాలి, అది సెట్ అవ్వలే.
అయ్యా సుధాకర్ గారు,
ఒక నిమిషం జరుగుతున్నారు.
జై తెలుగుదేశం, జోహార్ అన్న నందమూరి ఎన్టీ రామారావు గారు.
రవి నింట్లో పెట్టు. ఏ పూలు చించా పూలు చించారా?
హ్యాపీ బర్త్డే అమ్మాయి. కోలాటాలతో చెప్పండి అందరూ హ్యాపీ బర్త్డే. సార్ ఒక మ్యూజిక్ అయినా హ్యాపీ బర్త్డేకి. Happy new year, happy new year.
ఉజ్జానా సుధాకర్ గారు ఉన్నారుగా. సువర్ణరాజు
నూతన
ఎక్కడ ఉన్నాయి?
నూతన సంవత్సరాలు పురస్కరించుకొని ఇప్పుడే మన నాయకుడు నందమూరి రామారావు గారికి పుష్పగుచ్చంతో మరి పుష్పమాలతో సత్కరించడం జరిగింది. మరి ఈ సంవత్సరం ఇరవై ఐదు ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో మన వీరమాచినేని సత్యప్రసాద్ గారు మరి అందరు మనందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి మరి కేకు కట్ చేసి నూతన సంవత్సర సంబరాలు జరుపుతున్నటువంటి సత్యబాబు చిట్టిబాబు గారికి మరొక్కసారి కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలపాలి.
Happy new year, happy new year,
Happy new year, happy new year, happy new year.
happy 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 new year అందరికి.
అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడే బాబు గారు చేశారు, ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తున్నారు. సంతోషంగా
రావుడు ఎక్కడా?
రావుడు రా రావాలి రావాలి ఇటు ఇటు రా.
మరి చూసారా, కార్మిక వర్గానికి పెద్దపీట వేయాలనేటటువంటి నందమూరి తారక రామారావు గారి ఆశయంతో మన స్రవంతి అధినేత అయినటువంటి వీరమాచినేని సత్యప్రసాద్ గారు మరి రిక్షా కార్మికులతోటి మరి వారికి కేకు తినిపిస్తూ మన సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి అన్నగారి ఆశయాలు నెరవేరాలనేటటువంటి సదుద్దేశంతో ఆయన మరి చదువు చదివించు, చదువు సహకరించు,
డేవిడ్, పారిశుధ్య కార్మికుల నుంచి ఒకరు రావాల్సిందిగా కోరుతున్నాం. సుందరం, బోర్వెల్స్ వారు.
మరి పారిశుధ్య కార్యక్రమాలతో కూడా కార్మికులకు కూడా కేక్ తినిపిస్తూ మరి అందరినీ సమన్యాయం చేయాలి, సమాజం బాగుండాలి అనేటటువంటి సదుద్దేశంతో సమాజం బాగుపడాలి అంటే అందరికీ చదువు కావాలి, అందరినీ చదివించాలి అనేటటువంటి ఉద్దేశంతో రీసెంట్గా ఈ మధ్యనే మన జ్యోతి నగర్లో దాదాపు ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టి మరి తల్లిదండ్రులు పిల్లలు కూర్చుండడానికి అనువుగా ఉన్నటువంటి విశ్రాంతి భవనాన్ని నిర్మించారు. అదే కాకుండా లక్షలాది రూపాయలు విద్యార్థులకి విద్య అంటే ఆయనకు ఉన్నటువంటి మక్కువ మనం చెప్పలేనిది. ఆ మక్కువతోటి విద్యార్థులకు ఎనలేనటువంటి సేవ చేసేటటువంటి చిట్టిబాబు గారికి ఒక్కసారి మనందరం ధన్యవాదాలు తెలపాలని చెప్పి కోరుకుంటున్నాను.
అయ్యా, మట్టి పని వారి నుంచి దూర్వాసులు దూర్వాసులు జాన్ బాషా గారు, జాన్ బాషా గారు మల్లవల్లి.
హలో, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ప్రేక్షకులు నాయన ఎంతో విజ్ఞానంతో వచ్చి ఇక్కడ పిల్లలు కోలాటం వేస్తుండగా సంతోషపరిచి అందరినీ కూడా సంతోషపెట్టినందుకు మీకు వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వృత్తి కార్మికులు అంటే మన వృత్తిలో అందరికన్నా కూడా తక్కువ కార్మికులు. అలాంటి కార్మికుల్ని ఇవాళ మా సత్యప్రసాద్ గారు నన్ను చెంత చెప్పుకొని నా నోట్లో కేకు పెట్టి నన్ను ఎంతో కనపరిచినందుకు నీకు ఎంతో రుణపడిన హృదయపూర్తిగా వందనాలు తెలియజేస్తున్నాను. ఇలా పెంచిన సేవకులారా.
కలు కలుగీత కార్మికుల నుంచి శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు గారు
శ్రీనివాసరావు. మరి ఆయన యొక్క దాతత్వం, మంచితనం, పెద్దతనం, మరి కార్మికులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనేటటువంటి ఉద్దేశంతో ఈ సంవత్సరం కార్మికులందరినీ కూడా ఇక్కడికి రప్పించడం, వారికి ఆయన స్వహస్తాలతో కేక్ తినిపించడం చాలా చాలా సంతోషించదగినటువంటి విషయం.
హనుమాన్ నగర్ నుంచి
హనుమాన్ నగర్ నుంచి
హరికృష్ణ.
హరే కృష్ణ, హనుమాన్ నగర్ నుంచి హరికృష్ణ వచ్చారు, వారికి కేక్ తినిపిస్తున్నారు. మరి ఆయన స్వహస్తాలతోటి కేక్ తినిపించడం అంటే మన అందరి యొక్క మరి సంతోషం, అదృష్టం. సత్యనారాయణ.
యా పెద్దలందరూ రామారావు గారి మరి విగ్రహానికి పూలం పూలు వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం.
ఒకసారి ఒకసారి మాస్టర్ కొంచెం సైడ్, మాస్టర్ సైడ్ గుండి వేయండి.
పెద్దలందరూ
మాస్టర్ సైడ్ కుండి.
సింగరంగూడెం నుంచి కృష్ణ గారు, సార్ సింగరంగూడెం నుంచి కృష్ణ గారు, అంపా అంపాపురం నుంచి శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, అంపాపురం శ్రీనివాస్ గారు, ఏ సీతారాంపురం నుంచి శ్రీనివాస్ గారు,
ఓకే, వస్తున్నాం వస్తున్నాం వస్తున్నాం.
ఇందిరా ఇందిరానగర్ నుంచి సువర్ణరాజు గారు,
వెళ్ళి పారిపోతావే.
గుర్తుండాలి మరి,
సురేష్ గారు హ్యాపీ
కాదు గుర్తుండాలి అందుకు ఆ టైం లైవ్ ఇది.
హ్యాపీ న్యూ ఇయర్. మరి ఏంటి మరి ఏంటి
మహాత్మా గాంధీ నగర్ నుంచి ఉదయ్.
లేదు నిజమే, మీకు వచ్చాము కదా.
అయ్యగారు ఉండండి, ఎక్కడో ప్రోగ్రామ్ అక్కడో ప్రోగ్రామ్ పెడితే ఎట్టగా మీరు. ఓకే సత్యనారాయణ గారు ఒకసారి ఒకసారి ఒకసారి
ఎన్టీఆర్ నగర్ నుంచి భాష ముక్కలు. ఎన్టీఆర్ నగర్ నుంచి
ఎంతసేపు దేవాలనా?
ఫోన్ లాగిస్తాను లైవ్ ఓపెన్ చేసి షేర్ కొట్టు.
ఈ రెండు ప్రోగ్రాలు ఒకసారి
ఒక్క నిమిషం, ఒక్క
ఒకసారి ఇటు ఇటు తిప్పండి, పూలు ఇటు తిప్పండి.
Thank you very much. అయ్యా బొమ్మలూరు నుంచి ప్రసాద్ గారు, బొమ్మలూరు నుంచి ప్రసాద్ గారు.
అది తీసుకోండి, అది తీసుకోండి, ఆ బొకే తీసుకోండి సార్.
షేర్ కొట్టాలి కదా, గ్రూప్లో షేర్ కొట్టు.
రేమల్ నుంచి సుధాకర్ గారు, రేమల్ నుంచి సుధాకర్ గారు వారి మిత్ర బృందం. వేలేరు, వేలేరు అయ్యా రావాలి. రాజు గారు వేలేరు రావాలి.
అన్న ఇటు ఉండే అన్న, ఒక పక్క ఉండే అన్న సుధాకర్ అన్న.
అరే బాబీ అరే రావాలి, కూర్చుంటారా?
ప్యాంటు పడుతుంది, ప్యాంటు పడుతుంది.
ఆ కూర అనుకుంటున్నారా? వేలేదు.
వెనక్కి వెనక్కుండు అయ్యా ఇటు.
రెండు రెండు కెమెరాలు పెడతాం, ఒక కెమెరా రెండు రెండు కెమెరాలు పెడతాం, ఇటు ఒకటి పెడతాం, ఇటు ఒకటి పెడతాం.
అయ్యా అంగన్వాడీ నుంచి అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ టీచర్స్ దగ్గర. అమ్మ కొంచెం, అమ్మ కొద్దిగా అనుకోండి, ఇంకా కొద్దిగా అనుకోండి.
రవి, కుర్చీలు ఉన్నాయి చూడండి అందరికి. బాపులపాడు గ్రామం వీరమాచినేని బుజ్జి గారు,
బుద్ధి గారు ఇటు చూడండి. అంతే సార్. ఆయన
యూటీఎఫ్ నాయకులు రవి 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 గారు,
ఆయన వెళ్తారు ఇక్కడ.
కోటూరుపాడు మాస్టారు, మాజీ సర్పంచ్ గారు
మా ఏంటి వేసారా? అయిపోయిందా?
రాజు మాస్టారు,
గారి చీరలు అదిరిపోయారు కదా.
అలాగే కంగ్రాచులేషన్స్ మీకు, ఆయన కాదు మీకు. అంతే చెప్తా, దగ్గరికి వచ్చాక చెప్తా.
మాకు మార్గ నిర్దేశకులు, నిరంతరం మాతో ఉండి మమ్మల్ని నడిపించేటువంటి యూటీఎఫ్ నాయకులు, ఉపాధ్యాయ వర్గం. ఉపాధ్యాయ వర్గానికి మనం ఏమి ఇస్తే రుణం తీరొద్దండి. కాబట్టి ఉపాధ్యాయ వర్గానికి మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వాగతం పలుకుతున్నాం.
భాస్కర్ గారు ముందుకెళ్ళిపోయారా? ముందు శుభాకాంక్షలు చెప్పండి. ఏంటో గుడ్ న్యూస్
రికార్డ్.
చెప్పారు, అందుకే గుడ్ న్యూస్ చెప్పారా?
ప్రసాద్ మాస్టారు,
తీస్తాను.
మా లవర్ ప్రసాద్ మాస్టర్ నాగరాజు గారు, యూటీఎఫ్ జనరల్ సెక్రటరీ శ్రీహరి గారు మరి మమ్మల్ని ఆశీర్వదించే దానికోసం ఉపాధ్యాయులు కదా, మరి వారి యొక్క యూటీఎఫ్ క్యాలెండర్ని ఆవిష్కరింపజేసే దానికోసం ఇక్కడికి వచ్చారు. ధన్యవాదాలు.
జర్నలిస్ట్ సురేష్ గారిని పిలవండి. వ్యవసాయం పిలుద్దాం. మా అమ్మని పెద్దోడు పెద్దోడు అందరికన్నా సురేష్ గారు
యూటీఎఫ్ మండల అధ్యక్షులు జగతి మేడం గారికి స్వాగతం, సుస్వాగతం.
ఒకసారి శ్రీహరి గారు ఆయన ఫోన్ లేండి.
నాకు ఉంది ఏమో సార్ ఏండి
రాష్ట్ర కార్యదర్శి గారు భగీరథి గారికి స్వాగతం. మా లక్ష్మి గారు మీరు మీరు రౌండ్
మా మా టీం కావాలన్నా మాకు.
ఓకే
ఆ, thank you.
మొదలెట్టు మొదలెట్టు
ఆ, తర్వాత చెప్తాంలే మనం.
రంగారావు గారు రంగారావు గారిని పంపించు.
మళ్ళీ అందరు
ఏకన్నా
యా.
రంగారావు గారు మిమ్మల్ని పిలుస్తున్నారు.
అన్నా మాకు మైక్ కావాలి కన్నా మరి.
వచ్చేస్తాడు.
ఇక్కడికి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఉండండి, రంగారావు గారు పెట్టలేదంట.
అలాగే మన యొక్క యూటీఎఫ్ కి వెన్నుదన్నుగా ఉండేటటువంటి మన సత్యప్రసాద్ గారు, తర్వాత మేడం శ్రీదేవి గారు, మన విద్యాలయాల్లో కావలసినటువంటి నిత్య అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చుతూ మమ్మల్ని వెనకుండి నడిపిస్తున్నటువంటి మా యొక్క స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ యాజమాన్యాన్ని అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు మరి ఇలా ఎంత ఘనంగా మరి మేము ఆయన్ని సగౌరవంగా గౌరవించుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులే మా యొక్క విద్యా సంస్థల్లో.
రంగారావు గారు ముందు పెట్టు, ముందు తక్కువ ముందు ఉండు అమ్మా. ఓకే.
ఇలాగే ఇక మీదట కూడా ఉండాలని ఈ యొక్క.